హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే భారీ బ్యాడ్ న్యూస్ అండి. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm chandrababu naidu గారు మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఆర్థిక సహాయంగా మహిళలకు ప్రతి నెల కూడా ఇస్తామని అయితే చెప్పారు కదా. దానికి సంబంధించి ఎప్పుడు ఇస్తారు ఏంటనేది నేను డేట్ కూడా ముందు వీడియోలో చెప్పాను. కానీ దీనికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. భారీ బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ కొంతమందికి మాత్రం డబ్బులు అయితే ఇవ్వరండి. అది ఎవరికి ఎవరనేది ఈ వీడియోలో మనమైతే క్లియర్గా తెలుసుకుందాము. సో that ఎవరు కూడా మహిళలందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది ఎవరికి ఇస్తారు ఎవరికి ఇయ్యరు మనమైతే తెలుసుకోవాలి. ఇంకా మనకు వారం మాత్రమే టైం ఉంది. ఈ వారం లోపల అధికారులందరూ కూడా మీ ఇంటికి అయితే వస్తారు, మీకు అయితే వెరిఫికేషన్ కూడా చేస్తారు. చేసి మీరు అర్హులో కాదో అర్హతలో ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే తెలుసుకుంటుంది అనమాట. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోలో మనం ఎవరికి ఏంటనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm chandrababu naidu గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఆర్థిక సహాయం మహిళలకు సహాయంగా ఉప్పులు పప్పులు ఇవి తెచ్చుకోవడానికి మహిళల కోసం అని చెప్పి ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారన్నమాట, శ్రీనిధి పథకం. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా మహిళలకు ఆర్థిక సహాయంగా పదిహేను వందల రూపాయలు అయితే అందిస్తామని అయితే చెప్పారు. అయితే దీనికి సంబంధించి మనకు ఇప్పుడే ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు అయితే ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది ఏళ్ళు నిండి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఇస్తామని చెప్పారు. కానీ మనకు ఎవరికి ఇవ్వరు, కొంతమందికి అయితే ఇవ్వరు అనేసి మనకు కొత్త అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే దీని గురించి మళ్ళీ కూడా మనకు ఇంకో ముఖ్యమైన అప్డేట్ కూడా వచ్చిందండి. ఇప్పటి వరకు మనకు పదిహేను వందలు అయితే ఇస్తామని చెప్పారు కదా, ప్రభుత్వం అయితే ఇంకో ఆలోచన కూడా తీసుకుంటుంది. అది ఏంటంటే మహిళలకు ఇది వరకు పదిహేను వందలు అయితే ఇస్తామని చెప్పాం కదా, ప్రతి నెల కూడా పదిహేను వందలు వాళ్ళ ఖాతాలకు వేయడం అనేది కొంచెం రిస్క్తో కూడిన పని. అందులో ఒక్కోసారిగా డబ్బులు వేసినా కూడా ఒక విధంగా కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అదేంటంటే పదిహేను వందలు అనేది ఒకేసారి మనకు పదిహేను వందలు ప్రతి నెల పదిహేను వందలు అంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు. అయితే వీటిని ఒకేసారి వారి ఖాతాలోకి అయితే వేస్తామని అయితే చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు జరుగుతుందో జరగదో తెలియదు, కానీ ఇది మాత్రం ప్రభుత్వం అనుకుంటున్న విషయం అనమాట.
ఇంకా మనం అసలు విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఏపీ మహిళలకు బ్యాడ్ న్యూస్ ఏంటి, ఎవరికి ఎవరు అని చూసుకున్నట్లయితే నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి, మ్యారేజ్ మ్యారేజ్ కాకపోయినా కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు ఇస్తారనేది చెప్పాను కదా. మ్యారేజ్ కాని వాళ్ళకి కాదండి, కేవలం మ్యారేజ్ అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తాననేది చెప్తున్నారు. ఎందుకంటే మ్యారేజ్ కాని వాళ్ళు అంటే అసలు వాళ్ళు మహిళలే కాదు కాబట్టి వాళ్ళకైతే ఇవ్వరంట, కేవలం మహిళలకేనంట. మనకు ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలో భాగంగా కేవలం మహిళలకేనైతే cm chandrababu naidu గారు ఆ రోజు చెప్పేశారంట. కాకపోతే ఇవన్నీ కూడా సో మధ్య మధ్యలో పుట్టిన న్యూస్ అన్నమాట, మధ్య మధ్యలో పుట్టిన న్యూస్ అన్నమాట. ఇవన్నీ కూడా మ్యారేజ్ అయ్యున్నా మ్యారేజ్ కాకపోయినా కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామనేది చెప్పారు. కానీ అలా కాదు, కేవలం మ్యారేజ్ అయిన వాళ్ళకందరికీ కూడా మీరు చదువుకున్నా చదువుకోకపోయినా ఎలాంటి విషయాలైతే కనుక్కోరు. కాకపోతే మీకు మ్యారేజ్ మాత్రం అయ్యి ఉండాలి, మ్యారేజ్ అయ్యి ఉండాలి, మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. మ్యారేజ్ అయినా కూడా మీకు పద్దెనిమిది సంవత్సరాలు అనేది నిండకపోతే కొంతమంది పదిహేడు సంవత్సరాలు కూడా మ్యారేజ్ చేసుకుంటారు, కొంతమంది పదహారు కూడా చేసేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇవ్వరండి. కేవలం మీకు మ్యారేజ్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు నిండు కనుక ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, ప్రజెంట్ అయితే పదిహేను వందలే. కాకపోతే ప్ర ప్రభుత్వం కనుక మారి ఆలోచన ఈ విధంగా చేయాలని ఉందన్నమాట. అయితే వాళ్ళు అలా అనుకున్నారంటే మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి అరవై సంవత్సరాల లోపల కనుక ఉన్నటువంటి ప్రతి మహిళలకు పెళ్ళైన వారికి అందరికీ కూడా ఈ డబ్బులైతే ఇస్తారండి. సో ఇదన్నమాట. ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏంటనేది ఒక వీడియో కూడా చేశాను. సో వినని వాళ్ళకి మళ్ళీ కూడా చెప్తున్నాను, అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా ప్రతి మహిళల ఖాతాలోకైతే ఈ డబ్బులైతే పడిపోతాయండి. సో ప్రభుత్వం నిర్ణయం గట్టిగా తీసుకున్నదంటే పద్దెనిమిది వేల రూపాయలు వచ్చి పడతాయి. ఒకవేళ వద్దులే మనకు పదిహేను వందల రూపాయలే ఇద్దాము అనుకున్నారంటే అక్టోబర్ రెండు నుంచి ఇంకా ప్రతి నెల కూడా మీ ఖాతాలోకైతే పదిహేను వందల రూపాయలు అయితే పడిపోతుంది. అయితే ఇంకా మీరు దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి చూసుకున్నట్లయితే మీ దగ్గర caste income, Aadhaar card, ration card ఉండాలి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేకపోయినా పర్వాలేదండి, ఆధార్ కార్డు మాత్రం తప్పనిసరిగా పెట్టుకోండి. అలాగే క్యాష్ టు ఇన్కమ్ కూడా మీ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే ఇవన్నీ కూడా మీరు పెట్టుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళైతే అప్లై చేసుకోని అవసరం లేదండి. మీ దగ్గరికి సచివాలయం వాళ్ళైతే వచ్చి వెరిఫికేషన్ చేస్తారు. సో వీళ్ళు వీళ్ళకి ఎంత ఆస్తుంది, మీకు కైలు ఎన్నుండాయి, అలాగే మీకు వాహనం ఏముంది. సో ముఖ్యంగా అయితే ఐదు ఎకరాల లోపల మాగాని ఉన్న వాళ్ళకు మాత్రమే ఇదైతే వస్తుందండి. ఐదు ఎకరాల కంటే కూడా మీకు మాగాని కనుక ఎక్కువైనట్లయినా కూడా ఈ డబ్బులైతే రావు. ఫోర్ వీలర్ కనుక ఉన్నట్లయినా కూడా రావండి. నాలుగు చక్రాల కార్లు ఉంటాయి కదా, ఈ కార్ అనేది ఉన్న వాళ్ళకు కూడా రాదు. అలాగే కారే కాదు, ట్రాక్టరు, ఫోర్ వీలర్ ఈ నాలుగు చక్రాల నుంచి ఉన్న వాళ్ళకైతే రావు. బైకులు, ఆటోలు ఉంటాయి కదా, వీళ్ళకి మాత్రం వస్తుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి కూడా రావండి. గవర్నమెంట్ ఉద్యోగం, అలాగే మీ రేషన్ కార్డులో ఎవరికైనా కూడా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా వాళ్ళు కూడా దీనికైతే అర్హత అయితే కాదు. మీ రేషన్ కార్డులో మీ అన్నకు కానీ, మీ వదినకు కానీ, మీ నాన్నకు కానీ, మీ హస్బెండ్కి కానీ ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా వారికి డబ్బులు రావు. అలాగే ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా మందికి పెన్షన్ అనేది వస్తుంటుంది, అంటే రిటైర్మెంట్ పెన్షను. ఒకవేళ వాళ్ళ వాళ్ళు ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళ కూతుర్లకి అలాగే కొడుకులకి అట్లాంటి వాళ్ళకు కూడా రిటైర్మెంట్ పెన్షన్ అనేది వస్తుంటుంది. అలాగా మీ రేషన్ కార్డులో ఎవరికైనా కూడా పెన్షన్ అనేది కనుక వస్తున్నట్లయితే వాళ్ళకి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే రావండి. అయితే మనకు అక్టోబర్ రెండో తారీఖున మహిళల ఖాతాలో అందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడతాయండి. సో మీ దగ్గర ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే సచివాలయం సిబ్బంది అయితే వచ్చి ఎంక్వైరీ చేస్తారు, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది, సంవత్సర ఆదాయం ఏంటి. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకేనండి, ఇంకా అన్ని రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి కాదు, కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఇవైతే అర్హులు. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అన్నమాట ఇది. సో పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల వాళ్ళకి, కేవలం పెళ్ళైన వారికి మాత్రమే, పెళ్ళి కాని వారికి అయితే రాదు. సో నేను చెప్పింది అర్థమైంది కదండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు గవర్నమెంట్ నుంచే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీ అందరికీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి అయితే డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.